మైక్ దగ్గర పెట్టుకోండి అమ్మా.
మేము మాది కురిచేడు మండలం అగ్గురారం. నా పేరు కర్ణాటక సుబ్బులు. నాకు ఆపరేషన్లు జరిగినాయి, కాలు ఇరిగితే. నాకు ఇచ్చిన పథకాలు రాని లేవు. నువ్వు నేను అన్నీ పొందిన 3,40,000 నాకు చెందినాయి. ఇప్పుడు ఈ ఏం చేసిన మేలు ఎన్నడూ మరవలేము. పట్టుకో. చంద్రబాబు చేసినందుకు మేము ఎంత ఆడిపోయినా నాకు ఆయాసం ఉంది. నేను సచివాలయం ఆడిపోయి తెచ్చుకోవాలంటే 3 మాటలు కూకొని లేచిన. నా తోట తిక్క పిల్ల వస్తుంటే ఆ పిల్ల దీన్ని తట్టుకొని పడి ముక్కు పగిలి నెత్తర మొత్తం గాడేరు కాడికి పోయారు. వాళ్ళు ఎమ్మటే ఇచ్చిర్రు పించిన ఎమ్మిని చూసి. నువ్వు చేసిన మేలు ఎప్పుడూ నేను మరువను. నాకు అందిన పథకం ముండమోపులు పింఛను వస్తుంది. నాకు 45 ఏళ్ళు వచ్చింది. నేను పొదుపులో ఉండా లీడర్గా, నాకు చెందుతున్నాయి. నాకు రైతు భరోసా చెందింది. నాకు నువ్వు వేసిన అదే పథకం చెందింది. ఈ డబ్బులు అన్నీ చెంది 3,40,000 నాకు చెందినాయి. నాకు 2 కొడుకులు, 7 మనవళ్ళు, ఒక మనమరాలు. నువ్వు సాగుతున్నావు, నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం. నిన్న నేను ఇప్పుడు 9 రోజులైంది ఆపరేషన్ చేయించుకొని వచ్చిన కాకాని పోయి. మళ్ళా నాకు నడుము నొప్పి వచ్చింది. ఇప్పుడు వచ్చినా కానీ ఇబ్బంది లేదు. నువ్వు మందులు, నేను మందులు తెచ్చుకుంటాను నీ డబ్బులతోటి. నేను అన్నీ బాగుపడ్డా, నువ్వే నాకు మేలు చేసింది. జై జగన్. మా దగ్గర వెంకారెడ్డి మాకు నాయకుడు, పాతకొట్ట వెంకారెడ్డి.
Thank you అమ్మా. నా మాట్లాడు.